కొంతమంది తెలంగాణ రాష్ట్రంలో చదివి చదివి ఉద్యోగాలు వస్తలేవు అని చెప్పి మనస్తాపానికి గురై కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారు. మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో సేమ్ రిపీట్ అయింది. ఉద్యోగాలు రాకున్నా సరే ఏదో కాయ కష్టం చేసుకొని బతికేటట్టు బతకాలి భూమి మీద. ఉద్యోగం వస్తేనే బతుకుతామని కాదు కదా. మనల్ని కని పెంచిన అయ్యావా వాళ్ళ పరిస్థితి ఏంది? మన మధ్యంతరంలో వదిలేసిపోతే ఆలోచించుకొని బతుకుర్రి. అయ్యో, ఒక యువకుడు ప్రభుత్వ ఉద్యోగం వస్తలేదని ఆత్మహత్య చేసుకుండు. అయ్యో, ప్రభుత్వ ఉద్యోగం రావట్లేదని సూసైడ్. అన్నా, నువ్వు పెద్ద తప్పు పని చేసినావు అన్నా. ఎందుకు ఉద్యోగం వస్తేనే బతుకుతుర్రా? ఈ రోజుల్లో ఏ పని చేసుకున్నా బతుకుతుర్రు, జీవనం సాగిస్తుర్రు. ఉద్యోగం కోసమే కాదన్నా, ఈ ప్రభుత్వాలు మారనన్ని రోజులు ఈ ఇదే పరిస్థితి ఉంటది. సరే, మన తలరాతలో ఏది ఉంటే అది జరుగుతుంది. నీకు ప్రభుత్వ ఉద్యోగం రావాల్సి రాసి పెట్టుంటే వస్తుంది కావచ్చు. నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది కదా. ప్రభుత్వ ఉద్యోగం రావడం లేదన్న మనస్తాపంతో వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. హన్మకొండ జిల్లా వేలేరు మండలం సోడశేపల్లి గ్రామానికి చెందిన బండారి కుమారస్వామి బీటెక్ వరకు చదివి ప్రభుత్వ ఉద్యోగానికి సన్నద్ధమవుతున్నాడు. పెళ్ళయ్యాక కూడా వివిధ పోటీ పరీక్షలు రాస్తూ వచ్చాడు. అయినా ఉద్యోగం రాకపోవడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఈ విషయంపై భార్య స్వప్నతో పలుమార్లు ఆవేదన వ్యక్తం చేశాడు. గురువారం భార్య కూలికి వెళ్లిన సమయంలో కుమారస్వామి వ్యవసాయ పొలం వద్దకు వెళ్లి చీరతో చెట్టుకు ఉరేసుకొని మృతి చెందాడు. ఇద్దరు కొడుకులు ఉన్నారట. అన్నా, నీవు నీ అంతటా నీ పోయినావు, నీ భార్య నీ పిల్లలు రోడ్డు మీద పడతారు. ఆల్రెడీ పడ్డారు. నువ్వు నువ్వు ఆత్మహత్య చేసుకొని నువ్వు చనిపోయినావు. వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు వాళ్ళని ఎవరు చూడాలి? బీటెక్లు చేసినా ఏటెక్లు చేసినా ఏం చేసినా ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్నా నెలకు పది పదిహేను వేలు జీతాలు వస్తాయన్నా. తెలంగాణ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడైనా సరే చదువుకొని ఉద్యోగాలు వస్తలేవని చెప్పి మనస్తాపానికి మాత్రం గురి కాకుర్రి. ఏ పని చేసుకున్నా జీవనం సాగించవచ్చు. మనము ఒకసారి మన కుటుంబాన్ని కోల్పోయిన తర్వాత వాళ్ళ బతుకులేంది, వాళ్ళ భవిష్యత్ ఏంది, వాళ్ళు రోడ్డు మీద పడితే వాళ్ళ పరిస్థితి ఏంది అని ఆలోచించుకోర్రి. ప్రభుత్వ ఉద్యోగం వస్తే మాట నలభై యాభై వేల జీతం వస్తుంది కావచ్చు. ప్రైవేట్ పని చేసుకుంటే పదిహేను ఇరవై వేలు జీతం వస్తుంది ఈ రోజులల్లా. కానీ ఈ ఆత్మహత్యలు మాత్రము చేసుకోకుర్రి, మనస్తాపానికి మాత్రం గురి కాకుర్రి. మీ రాతల ఎట్లా రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగమే రావాలని కాదు, రోడ్డు మీద మీ భార్య పిల్లలను మాత్రం వేయకర్రి.